సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచిదానంద సద్గురు శ్రీ స్వామి సమర్థ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త. సరే, నైజాం ప్రాంతం నుంచి ఒక ముస్లిం వచ్చాడు బాబా దగ్గర, స్వామి దగ్గరికి. ఒక ముస్లిం వచ్చిన తర్వాత నాకు శాంతిని పొందే మార్గం చెప్పండి, నేను కోరలే, నాకు అది కాదు ఇది కాదని కోరలే, నాకు మనశ్శాంతి కావాలా, శాంతి పొందా. అప్పుడు స్వామి అన్నాడు, అలా చూసి ఆ భాషలో అక్కసో కుదా పైచావో అన్నాడు. సరే, ఆ భాష మనకి ఎందులేండి, తెలుగు చెప్పుకుంటాం. ఎరుకతో దైవాన్ని తెలుసుకో, అది దాని అర్థం. ఎరుకతో దైవాన్ని తెలుసుకో. ఆ మాట వింటనే అతను సమాధిస్థితి పొందాడు. తిరిగి స్పృహ వచ్చేసరికి ఆ సమయంలో ఇతడు ఏ దేవ, వాళ్ళు ముస్లిం అంటే మక్కా మసీదు కదా కోరుకుంటారో ఆ దర్గా దర్శనమైంది. ఇది ఆ ఒక్క సంఘటనే. సంఘటన చిన్నదే, రెండు వాక్యాలే. ఎరుకతో దైవాన్ని తెలుసుకో, దీనికి అర్థం ఏంటి? ఇదే మాట బుద్ధుడు కేవల శ్రద్ధ అని పదం వాడతాడండి. శ్రద్ధ కాదు, కేవల శ్రద్ధ అని పదం వాడతాడు. అంటే దాని అర్థం ఏంది అంటే, ఎరుకతో నీ లోపల ఏం జరుగుతుందో, బయట అనుక్షణం ఏం జరుగుతుందో దాన్ని గుర్తిస్తూ ఉండు. ఆ ఎరుక ఎలా ఉండాలి? స్వచ్ఛంగా ఉండాలి, ఏకాగ్రత ఉండాలి. ఏది మనం చూసుకోవడం అంటే ఉండాలి. ఎట్లా దీని పరిస్థితి అని అంటే పెద్దగా ఏం లేదండి, మనం అన్నం తింటున్నాం, ఆ అన్నం ముద్ద అది ఎక్కడి నుంచి వచ్చింది, దీనికి ఆధారం ఏంటి, ఈ వాస్తవం ఏమిటి? మనం వేసి ఒక గింజ వేస్తున్నాం, ఒక గింజకే అనేక కంకులు వస్తున్నాయి, మనం చేస్తున్నామా? కాబట్టి దీని మూలకారణుడు ఒకడు ఉన్నాడు, ఆయన గుర్తుపెట్టుకుంటే మనశ్శాంతి. నా కష్టం వచ్చింది, నాకు నష్టము వచ్చింది, నా కష్టాల నష్టానికి ఎదుటి వాడిని బాధ్యుని చేస్తా, వాడి వల్ల నాకు నష్టం వచ్చింది అంటాను. వాడి వల్ల నాకెందుకు నష్టం వస్తుంది? నేను చేసిన పొరపాటు వల్ల నాకు నష్టం వస్తుంది. కాబట్టి వాదిగా తప్పు, పొరపాటు నాలోనే ఉంది అని తెలుసుకోవడం, ఎరుకతో ఉండడం. ఇంకొకటి, నా కర్మ ఫలాకారాన్ని అనుభవిస్తున్నా, నా కర్మానికి ఎవరు బాధ్యులు కారు.
అనుకుంటే శాంతి కాదు, నా కర్మకి ఎదుటివాడు బాధ్యులు అనుకుంటే అశాంతి. అట్లా ప్రతి ఒక్క విషయంలో క్షుణ్ణంగా పరిశీలించాలనుకోండి, ఈ ప్రతి అనుక్షణం చూస్తున్నాడు, నీ లోపల బయట ఏం చూడు. అందమైన పూలను చూస్తున్నాం, అన్నీ ఒకే భూమిలోంచి వస్తున్నాయి. ఒకటేమో ఎర్రగా ఉంది, ఒకటేమో తెల్లగా ఉంది, ఒకటేమో పసుపుగా ఉంది, ఒకటేమో పంచ రంగులతో ఉంది. ఏమిటి అద్భుతమైన సృష్టి అంటే వారి వారి సంస్కారాన్ని బట్టి వారి యొక్క మాటలు చేతలు కనబడుతుంది. వాటి వారి సంస్కారాన్ని బట్టి ఆ రంగులు వచ్చాయి. అలాగే ఈ జనంలో మనం అంతా చూసుకోండి, వారి సంస్కారాన్ని బట్టే వారు మాట్లాడతారు, వాళ్ళ చేతలు ఉంటుంది. అనుకున్నాం అనుకోండి, మనం ఎరుకతో జీవించినట్టు. ఇప్పుడు నేను అనుకో మిమ్మల్ని తిట్టాను అనుకోండి, ఇది ఆల్రెడీ రికార్డింగ్. ఇంతకుముందు మీరు నాకు తిట్టారేమో, ఆ రికార్డింగ్ ఇక్కడ పలుకుతుంది, నా సంస్కారమే నాకు పలుకుతుంది. ఎట్లా అంటే మీ మీద నా కోపం ఎప్పుడు సమయం వస్తుందో చూస్తాను, నేను నవ్వుతా తిట్టేస్తా, తమాషాగానే అంటాను, తమాషాగానే నేను ఏమన్నా బాధ పెట్టాను అంటాను అనమాట. అది అది మీరు గుర్తుపెట్టుకున్నారు అనుకోండి, దాన్ని సీరియస్గా తీసుకోరు. వాడి యొక్క కర్మ ఆ విధంగా పనిచేస్తుంది. ఇప్పుడు దీన్ని చెప్పాలంటే సిద్ధారూఢ స్వామి, సిద్ధారూఢ స్వామిని దొంగ అనుకొని జైల్లో పెడతారు, కొడతారు, మళ్ళీ వచ్చి విడిపిస్తారు. అప్పుడు నేను ఒక మాట అంటాడు, నా కర్మే నన్ను జైల్లో పెట్టించింది, నా కర్మే వాళ్ళని కొట్టించింది, నా కర్మే వాళ్ళు విడిపించింది, నేను ఎవరు నిందించాలి అని అంటాడు. ఇది ఒక చిన్న కథ ఒకటి ఉంది. నిరంతరం రామభక్తుడు అతడు. అతడు ఏ పని చేసినా రామేక్ష అంటాడు, అంటే రాముడి యొక్క ఇష్టమే అంటాడు. అతడు ఒక వ్యాపారం, ఒక గుడ్డలమ్మే వ్యాపారం. అతను అక్కడికి వచ్చాడు అనుకోండి, అయ్యా ఈ దారం ఒక పైసా, కూలి ఒక పైసా, లాభం అర పైసా, రెండున్నర పైసా అంటే అప్పట్లో కదా, అదేమంటాడు. అంటే న్యాయం కూడా మా దగ్గర కొంటాడు అందరూ. ఒకసారి ఆ ఊళ్ళో దొంగలు పడితే దొంగలు పడి దొంగలు బతుకోండి, వీడు కనబడి వీడు కనబడితే వీడిని తిరిగి మూట పెట్టారు మోసుకురారని. ఇది రామేక్షే అంటే రాముడికి ఇష్టమే. దొంగలు తెలుసు కదా, మూట వద్దని చెప్పచ్చు కదా, ఇది రాముడి ఇష్టమే అనుకుని వాళ్ళతో పాటు ప్రయాణం సాగిస్తున్నాడు. ఇంకా రాజుభట్లు పరిగెత్తారు, కనుక్కునేప్పటికీ వాళ్ళు పారిపోయారు, వీడు దొరికాడు. పట్టుకుంటానే ఇది రాముడి ఇష్టమే అంటున్నాడు. జైల్లో వేశారు, ఇది రాముడి ఇష్టమే, ఇదే పదం ఇంకే వాళ్ళు వాడాలే.
తెల్లవారితే సభలో పెట్టారు. రాజు విచారించాడు, ఏం చేశావురా? చెప్పాడు, రాముడి ఇష్ట ప్రకారమే నేను వ్యాపారం చేసేవాడిని, రామేశ్వరం నేను ఇంటికి పోతున్నా, రామేశ్వర ప్రకారమే వాళ్ళు నన్ను మూట పెట్టారు, రామేశ్వర ప్రకారమే వాళ్ళు పారిపోయారు, ఆ రామేశ్వర ప్రకారమే మీ భటులు పట్టుకున్నారు, రామేశ్వర ప్రకారమే నేను జైల్లో ఉన్నాను, రామేశ్వర ప్రకారమే ఇప్పుడు నేను చెబుతున్నా అన్నాడు. అప్పుడు అర్థమైపోయింది కదా, అతను నిర్దోషం వదిలిపెట్టాడు. ప్రతి క్షణము ప్రతి క్షణము ఆ ధ్యాసలో ఉండడమే శాంతి. రాముడు ఇంత కష్టపెట్టాడే అని అనుకోలే. దీని ఉదాహరణ ప్రహ్లాదుడు. నిప్పులో దోసిన ప్రహ్లాదుడు తెలుసు కదా, మన సినిమా చూసాం. నిప్పులో దోసిన హరినామమే, ఏను తొక్కించిన హరినామమే. ఏం భావం? ఏను తొక్కిస్తాడు అనుకోండి, విష్ణు యొక్క పాదాలు నన్ను తాకుతా ఉన్నది. నిప్పులో పడతాడు, ఆహా విష్ణువు నేను ఆలింగనం చేసుకుంటున్నాను. పాము మెడలేసి, ఆహా విష్ణువు నా మెడలో ఉన్నాడు. అది ఎరుక కలిగి ఉండడం. దీనిమంతా మాట ఒక్క మాట చెప్పాడు, లివ్ ఇన్ ప్రజెంట్, వర్తమానంలో ఉండండి. పాస్ట్లో ఉంటాం మనం. పాస్ట్ కాలం అంటే భూతకాలం, ఫ్యూచర్ అంటే భవిష్యత్తు కాలం, అంతే కదా. Future, past, present. Present మర్చిపోతుంది. పాస్ట్ చెప్పినావు, ఫ్యూచర్ చెప్పినావు, ఇటంటే గమ్మున ఉండాలి. అంటే మనం ప్రజెంట్లో లేమని అర్థం. ఎప్పుడు పాస్ట్లో ఉన్నాము, ఫ్యూచర్లో ఉన్నాము. పాస్ట్ అంటే జరిగిపోయింది, దాన్ని తెలుసుకుంటూ బాధపడతా ఉన్నాం, అవునా కదా. భవిష్యత్తు భయపడతా ఉన్నాం, ఏమవుతుందేమో ఏమవుతుందేమో ఏమవుతుంది అనుకుంటాం కదండి. వర్తమానం మర్చిపోతా ఉన్నాం. వర్తమానంలోనే సంతోషం, వర్తమానంలోనే నీకు శాంతి. ఇంత అర్థం ఉందండి. ఎరుగుతో నువ్వు ఎరుగుతో నువ్వు దైవాన్ని తెలుసుకో, భగవంతు తెలుసుకోవాలి దానికి ఇంత ఇంత అర్థం ఉంది. పాస్ట్ is చదివేసిన పేపర్ లాంటిది, ఫ్యూచర్ అనేది అది తెలుసో తెలియదు మనకు తెలియదు. అందుకే పాస్ట్ is history. History అంటే తెలుసా? చరిత్ర, జరిగిపోయింది. Future is mystery. Mystery ఎట్లా మనకు తెలుసా? ప్రజెంట్ is victory, అంటే ప్రజెంట్లో ఉండడమే మన విజయం. ఇంకా సింపుల్ చెప్పాలంటే ప్రజెంట్ ఉండడం అంటే వర్తమానంలో ఉండడం. పాలు పొయ్యి మీద పెట్టేసి ఏదో ఆలోచిస్తున్నాం అనుకోండి, పాలు ఏమవుతుందా? అంతే. మన జీవితం కూడా అంతే. ఇది పక్కన పెట్టి ఏదో ఆలోచిస్తూ కూర్చున్నాం అనుకోండి, కరిగిపోతూ ఉంటాయి జీవితం, పొంగిపోతుంది, అడుగంటిపోతుంది.
ఇంత అర్థం ఉందండి. ఇట్లా ఒక్కో దాన్ని లింక్ పెట్టుకోండి. అందుకే ఎరుగుతా ఇది బుద్ధుడు చెప్పిన మాట. ఇది కేవల శ్రద్ధ పదం మాట్లాడండి ఆయన. కేవల శ్రద్ధ అంటే ఇది. అంటే ఇది మధ్య అంటే నువ్వు మాట్లాడుతున్నావు, నువ్వు మాట్లాడమా మీద దృష్టి పెట్టు. నువ్వు చూస్తున్నావు, చూచేదాని మీద దృష్టి పెట్టు. నువ్వు వింటున్నావు, వినేదాని మీద దృష్టి పెట్టు. ఆలోచిస్తున్నావు, ఆలోచించిన దాని మీద దృష్టి పెట్టు. ఒకటి ఒకదాన్ని ఆలోచిస్తా, నా వేరే ఆలోచన ఎందుకు చేస్తా, ఈ ఆలోచన మర్చిపోతా, మళ్ళీ వెనక్కి వస్తా మళ్ళీ నేను. మరి ఇది కదా ఆలోచిస్తా, మళ్ళీ ఆడకపోయినా అనుకుంటా మళ్ళీ నేను. అలాగే ఇలా మాట్లాడుకో కూర్చుంటా, వేరే మాట్లాడతా కూర్చుంటా, ఇంకేం ఏకాగ్రత? చూస్తా, చూసేదానికి ఏం చూస్తానో అది మర్చిపోతాను. ఇంక వేరే ఆలోచన, వేరేది మనసు చూస్తూ ఉంటుంది. కళ్ళు ఏమో ఒక చూస్తూ ఉంటుంది, మనసు అనేక చూస్తుంటుంది. ఇకన్నీ జరగవనుకుంటే ఇవన్నీ అందరూ మీరు ప్రశాంతంగా ఉండాలి మీరందరూ. నీకేం జరిగేది కనపడలేదా అంటే నాకే జరుగుతుంది అంటే లెక్క. అలాగే వింటా ఉంటాను, వినేదా దృష్టిలే వింటా ఉంటాను, మాట వింటా అంటా ఉంటుంది కోడి, కోడి దాన్ని కంపలోకి పోయిందా లేదో అలా ఆ శబ్దం వింటా ఉంటాం మళ్ళీ నేను. అందుకని చెప్తున్నాడు ఎరుకతో దైవాన్ని తెలుసుకోంటే ఇది ఒక్క మాట కాదండి. నిరంతరము ఏకాగ్రతతో స్థిరమైన స్వచ్ఛమైన మనసుతో నువ్వు ఏ పని చేసినా చేస్తే నీకు భగవంతుడు నీకు దర్శనమిస్తాడు. ఇక్కడ భగవంతుడు అంటే దేవుడు కాదండి, ఏదో రూపం కాదండి, జ్ఞానము. జ్ఞానం దర్శనం వస్తుంది. ఏకాగ్రత చదివితే జ్ఞానం రాదా? ఏకాగ్రతను ఒక పనిముట్టి కనుక్కున్నామంటే జ్ఞానం కాదా? కాబట్టి ఇక్కడ భగవంతుడు అంటే బా అంటే జ్ఞానం, అది గుర్తుపెట్టుకోవాలి మనం. ఇక్కడ ఇక్కడ భగవంతుడు దర్శనమిస్తాడంటే ఏదో రాముడు వస్తాడు కృష్ణుడు వస్తాడని కాదండి, జ్ఞానం మనం తెలుసుకోగలుగుతాము. ఎప్పుడు తెలుసుకోగలుగుతాము? ప్రజెంట్లో ఉంటే తెలుసుకోగలుగుతాము. పాస్ట్లో ఉన్న ఫ్యూచర్లో ఉన్న మనం తెలుసుకోలేము. ఆ తత్వం తెలపడమే ఈరోజు మహర్షి గారు ఈ అక్కల్ కోట స్వామి ద్వారా మనకు అందించారు. స్వస్తి. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ స్వామి సమర్థ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ భరద్వాజ్ మహారాజ్ కీ జై. గురుదేవ.